Hi hello friends, welcome back to Discover India Farms. నేను వచ్చేసి ఈరోజు క్రోసూరు సంతకు వెళ్ళాను. క్రోసూరు సంతలో గేదెలు ఏ విధంగా ఉంటాయి అనేది షార్ట్ వీడియోల రూపంలో చూపిస్తున్నాను మీకు. లాంగ్ వీడియోలు పెడతాను, తర్వాత చూడండి. ఆల్రెడీ పెట్టినట్టయితే ఖచ్చితంగా చూడండి, వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోలు మన ఛానల్ని. వీడియోలు కనుక నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇది వచ్చేసేసి గేదెని ఈ నా రైతు గారు వచ్చేసేసి 1.5 లక్షలు చెప్పారు చెప్పటం. ఏందన్నా ఎంత చెబుతున్నావు అని అంటారేమో, ఆయన చెప్పిన రేటే మీకు చెప్పానండి. చెప్పిన రేటు ఫైనల్ ఏం కాదు, 1,50,000 చెప్పారు చెప్పడం అయితే. ఫైనల్గా 1,40,000కి ఇస్తామని చెప్పారు. మీరు కనుక బేరం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే ఛాన్స్ కూడా ఉంటుంది. చెప్పిన రేటు ఇస్తామని రేటు ఫైనల్ రేట్ ఏం కాదు. మీరు అక్కడ ఆ రోజు వెళ్ళి మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి గేదె రేట్ అనేది తగ్గి మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. మీరు మాట్లాడుకోవడం దాన్ని బట్టి. మీకు కనుక గేదె మాట్లాడటం తెలియకపోతే ఆడ కాయిదా వాళ్ళు ఉంటారండి, వాళ్ళు మాట్లాడమంటే మీరు చెప్పిన రేటుకి మాట్లాడి ఇప్పిస్తారు. ఈయనైతే టాప్ హెవీ క్వాలిటీ బ్రీడర్స్ అమ్ముతారండి, మంచి సైజు ఉన్న గేదెలు. మీకు కావాలనుకుంటే వెళ్ళొచ్చు, ఈ షెడ్లోనే అమ్ముతారు క్రోసూరు సంతలో. ఈయనైతే కలవచ్చండి, మీరు వెళ్ళి చూసి మాట్లాడుకుంటే మీకు తక్కువ రేట్లకు వస్తాయి. చూస్తున్నాం Discover India Farms, నేను మీ Paramesh.